మన లోకేష్ బాబు గారికి, అట్లానే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అందరికీ ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఎలక్షన్ లో మేము ఇచ్చిన హామీలు హామీలు ఇస్తే అందరు నవ్వినారు. అపోజిషన్ వాళ్ళు ఏమన్నారు, ఇది సాధ్యమా, మీ చేత అవుతుందా, ఆ ఎలక్షన్స్ అప్పుడు వీళ్ళంతా ఎక వీళ్ళ వీళ్ళతో ఏమైతుంది, ఈ అంతా కల్లిబుల్లి మాటలు చెప్తున్నారు వీళ్ళంతా అని కామెడీ చేశారు. మొన్న కూడా చూశారు మీరు, జగన్మోహన్ రెడ్డి గారు కామెడీ చేసుకుంటా ఇట ఇట దొరికిందమ్మా దొరికిందమ్మా అని కామెడీ చేశారు. కానీ ఈ రోజు ఏమైంది, ఈ రోజు ప్రతి అంటే ప్రతి ఏదేది హామీలు ఇచ్చినారో అదంతా రియల్ అవుతుంది. చాలా మంది ఒక్క ఇంట్లో నంద్యాలలోనే ఒక్కొక్క ఇంట్లో ముగ్గురికి నలుగురికి దొరికింది, ఒక్క వార్డులోనే కోటి రూపాయలు వచ్చింది. అట్లాంటి నంద్యాలలోనే దాదాపు ఏ దాదాపు forty five crores only Nandyal town కే శాంక్షన్ అయింది. అట్లాంటిది అంటే మన ప్రభుత్వం ఏ మాట మనం హామీ ఇచ్చినామో ఖచ్చితంగా ఆ హామీల మీద ఖచ్చితంగా మనం ముందుకు వెళ్తున్నాం. ఎందుకంటే మనం సూపర్ సిక్స్ పథకాలు ఏవేవి చెప్పినామో అదంతా నిజమైతుంది. మనం పెన్షన్ అప్పుడే చెప్పినాం, మూడు నెలలది ఒకటేసారి ఇస్తామన్నాం. ఒకటేసారి అప్పుడు ప్రభుత్వం ఏర్పాటు అయితేనే మూడు నెలలది ఫస్ట్ నెలలోనే ఇచ్చినాం. దాని తర్వాత దాని తర్వాత మనం మూడుది మనం నాలుగు నాలుగు వేలు పెంచినాం. దాని తర్వాత మన ఎవరంటే మూడు వేలది మన ఈ రోజు బ్లైండ్ స్కూల్ వెళ్ళినాం, అక్కడ కూడా చాలా మంది విద్యార్థులకి బ్లైండ్ విద్యార్థికి మూడు వేలది ఆరు వేలు వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు ఈ ప్రభుత్వంతో చాలా ఖుషి ఉన్నారు.